ఆయన మాట్లాడిన మాటలు చూస్తే మీరందరూ కూడా వినండి ఎప్పుడైనా. ఏంటి ఈ వాలంటీర్లంట ఒకరిని తీసుకొని వచ్చినారట, గోనె సంచులు మోయడానికి పనికొస్తారట, మగవాళ్ళ ఇళ్లలో లేకపోతే ఆడవాళ్ళ దగ్గరికి పోయి అసభ్యంగా ప్రవర్తిస్తారంట అని చెప్పేసి ఈ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన వ్యవస్థ. అంటే ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వం ఎందుకు తీసుకొని వచ్చింది ఈ వ్యవస్థ అనేది కూడా అవగాహన లేదు. ఎందుకంటే 70 సంవత్సరాలుగా ఎవరు ఆలోచించాలి జనం గురించి. 70 సంవత్సరాల తర్వాత పబ్లిక్ గురించి, జనం గురించి ఆలోచించిన ఏకైక నాయకుడు, ఏకైక పార్టీ అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారే. నేను చూపిస్తా ఆయన మాట్లాడిన మాటలైతే.
ఇంక ఎవరికి రక్షణ ఉండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని నేను ఇప్పుడే మీరు చూస్తున్నారు, ఇంటింటికి వస్తున్నారు, వాలంటీర్లు వస్తున్నారు. నేను ఒకటే వాళ్ళందరినీ కోరుతున్నా, వాలంటీర్లని మీరు రాజకీయం చేయొద్దండి, సైకో చెప్పిన పనులు చేయొద్దండి. మీరు అవసరమైతే ప్రజలకు అవసరమైన పనులు ప్రభుత్వ పనులు చేయండి, కానీ పార్టీ పనులు చేస్తే మాత్రం మా ఆడబిడ్డలు వదిలిపెట్టరు, మిమ్మల్ని నిలదీస్తారని ఈ యొక్క వాలంటీర్స్ అందరినీ కోరుతున్నా. నిన్న మొన్న నేను వింటున్నా, ఇంటింటికి వచ్చి నీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఇంట్లోకి వస్తున్నారు. వీళ్ళు ఇంట్లోకి రావడానికి, ఇంట్లోకి రావడమే కాకుండా మీ వివరాలు కనుక్కుంటున్నారు. కడాన మీ వివరాలు ఎంత పోతున్నారంటే, మీ ఆయనకి ఏమన్నా వేరే సంబంధాలు ఉన్నాయా, మీకేమన్నా అనుమానం ఉందా అంటే కొంపల్ని కూల్చే మార్గం ఇదెక్కడ నాకైతే అర్థం కాదు. నీకేం సంబంధం? మగవాళ్ళతో మీ ఆడబిడ్డలు ఏమైనా బయట తిరుగుతున్నారా? నీకేం సంబంధం? చెప్పుతో కొట్టేవాళ్ళు లేకపోతే జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ ఏంటి ఈ వ్యవహారాలు? తప్పు కదా అని అడుగుతున్నా నేను. వ్యక్తిగత గోప్యం మన విషయాలు.
ఎవరు చెప్తూ కొట్టాలో మీరు చెప్పండి. ఎవరు చెప్తూ కొట్టాలో? ఈ రెండు వాళ్ళలో ముక్కాలు మంది ఆడవాళ్ళే ఉన్నారు. వ్యక్తిగత గోప్యం అంటారు. వ్యక్తిగత గోప్యంలోకి చేస్తున్నాడు, సంసారాలు నాశనం చేస్తున్నాడు. ఎవడు వల్ల సంసారాలు నాశనం అయినది? నీ వల్ల ఇప్పటికీ నీకు పిల్లనిచ్చిన వాళ్ళ సంసారం ఇంకా తేరుకోలేకపోతుంది, ఇంకా బయట వల్లే. ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకున్నారు?